హాయ్ హలో అండి, welcome to our Naga devotional blogs అండి. మనం ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే జాలి డేస్ ఇలా కూడా చేయవచ్చు అనే టాపిక్ చెప్పుకుంటున్నామండి. హాలిడేస్లో ఉన్నారు కదండి పిల్లలందరూ, పిల్లలకి పేరెంట్స్కి అందరికీ యూజ్ అయ్యేలా ఈ వీడియో చేసుకుంటున్నామండి. మనము వీడియోలోకి వెళ్ళిపోదాం. అప్పుడే కొన్ని సెలవులు అయిపోయాయి. ఇన్నాళ్ళు పుస్తకాలను మోసుకెళ్ళి హోంవర్కులతో అలసిపోయిన పిల్లలకు కాస్త ఊపిరి పీల్చుకునే సమయం వచ్చింది. టూర్లు, ఆటలు, స్విమ్మింగ్, క్రికెట్తో పాటు సొంతూళ్ళకు వెళ్ళారంతా. సెలవుల్లో ఆడుతూ పాడుతూనే ఎంతో కొంత సమయం ప్రత్యేక నైపుణ్యాల కోసం కేటాయించాలి. జీవన నైపుణ్యాలు, విదేశీ భాషలను నేర్చుకోవడం, ఇంట్లోనే సాంప్రదాయ ఆటల్ని ఆడటం, విహారయాత్రల్లో విజ్ఞానాన్ని పెంచుకోవడం వంటివన్నీ చేస్తే సెలవులు అర్థవంతంగా మారుతాయి. ఇప్పుడు మనం విదేశీ భాషల్ని నేర్చుకోండి అనే టాపిక్ చూస్తున్నామండి. పిల్లలు ఇంగ్లీష్లో గలగలా మాట్లాడితే చాలు భలే మాట్లాడుతున్నారని మురిసిపోతారు తల్లిదండ్రులు. ఇప్పుడున్న చాలా పాఠశాలల్లో పిల్లలందరూ ఇలాగే ఇంగ్లీష్ మాట్లాడేస్తున్నారు. ఇదేమంత వింత కాదు. నేటి పోటీ ప్రపంచంలో ఇదొక్క నైపుణ్యం ఉంటే సరిపోదు, మరో రెండు విదేశీ భాషలైనా నేర్చుకోవాలి. ఫ్రెంచ్, స్పానిష్, జర్మన్ ఇలా డిమాండ్ ఉన్న విదేశీ భాషల్ని నేర్చుకుంటే తప్ప ముందుకు వెళ్ళలేని పరిస్థితి. పిల్లలు ఇతర భాషల్లో నైపుణ్యం సంపాదించడం వల్ల అభివ్యక్తీకరణ పెరుగుతుంది, వాక్చాతుర్యం అలవడుతుంది, తాము చెప్పాలనుకున్న భావాన్ని స్పష్టంగా చెప్పగలిగే చాతుర్యం అబ్బుతుంది. తద్వారా ఇతరుల కంటే మెరుగ్గా సృజనాత్మకంగా ఆలోచించగలుగుతారు. సమస్యలను వేగిరంగా పరిష్కరించే తార్కిక పరిజ్ఞానం లభిస్తుంది. వ్యక్తిగతంగా కెరీర్ అభివృద్ధికి కొత్త భాషలు ఎంతగానో తోడ్పడతాయి. పొదుపు చేయడం ఎంత భద్రతనో కొత్త విదేశీ భాషల్ని నేర్చుకోవడం కూడా అంతే మంచి పెట్టుబడి మార్గం అవుతుందంటున్నారు భాషా శాస్త్రవేత్తలు. సులభంగా విదేశీ భాషల్ని నేర్చుకునేందుకు డౌలింగో యాప్ లాంటివి తోడ్పడతాయి. ఆన్లైన్ కోచింగులు ఉండనే ఉన్నాయి. ఇప్పుడు మనం విహార విజ్ఞానం గురించి అండి తెలుసుకుందాం. వేసవి సెలవులు వస్తే ఎలాగో పిల్లలను టూర్లకు తీసుకెళ్తారు తల్లిదండ్రులు. అయితే ఇదే టూర్లను విహారయాత్రగానే కాకుండా విజ్ఞాన యాత్రగా మార్చుకుంటే రెండు రకాల ప్రయోజనాలు సమకూరుతాయి. పెద్దలకు కాలక్షేపం, పిల్లలకు విజ్ఞానం లభిస్తుంది. వేసవిలో చల్లటి ప్రదేశాలే కాకుండా దేశంలోనే పేరున్న చారిత్రక కట్టడాలు, నక్షత్రశాలలు, విజ్ఞాన కేంద్రాలు, విజ్ఞాన కేంద్రాలు, పురాతన గ్రంథాలయాలు, పిల్లల వికాస కేంద్రాలు, విశ్వవిద్యాలయాలు, విద్యా పరిశోధన శాలలు తీసుకెళితే అర్థవంతమైన పర్యాటకం అవుతుంది. పాఠశాలలు ప్రారంభమయ్యాక పిల్లలకు తీరిక దొరకదు. 1-2 రోజుల్లో టూర్లు వెళ్ళటం కష్టం. అందుకని ఈ వేసవి సెలవుల్లో విహారయాత్రను విజ్ఞాన యాత్రగా మార్చుకుంటే పిల్లలు చాలా విషయాలు తెలుసుకుంటారు. ముఖ్యమైన ప్రదేశాలకు దేశం వెళ్ళే ముందు ముఖ్యమైన ప్రదేశాలకు వెళ్ళే ముందే వాటి గురించి పిల్లలకు క్లుప్తంగా వివరించాలి. ప్రాథమిక అవగాహనతో వెళ్ళిన తర్వాత అక్కడి ప్రదేశాలను చూపినప్పుడు గుర్తుండిపోతుంది. మరిన్ని కొత్త ప్రదేశాలు చూడాలన్న ఆసక్తి ఏర్పడుతుంది. ఇలా చేస్తే ప్రతి విహారయాత్ర సంతృప్తిని మిగుల్చుతుంది. ఇప్పుడు ఇంట్లోనే ఆడండి అని చెప్తున్నారు. ఏంటో చూద్దాం. ఆటలు గణితం లాంటివే. మెదడుకు పదును పెట్టేందుకు, అనుబంధాలను మరింత బలంగా ఉంచేందుకు, ఆహ్లాదానికి, మానసిక ఆరోగ్యానికి ఇవెంతగానో ఉపకరిస్తాయి. ఒకప్పుడు ఇంట్లో దొరికే వస్తువులతోనే సాంప్రదాయ ఆటలను రూపొందించారు మన పూర్వీకులు. కాలక్షేపానికి పలు ఆటలు ఆడేవారు. వాటిలో పులిజూదం, వామన గుంతలు, పాచికలు, అచ్చందకాయలు, అష్టాచమ్మ, you know, చదరంగ, మోక్షపటం తదితర ఆటలు ప్రతి ఇంట్లో వీధుల్లోని అరుగులపైన ఆడేవారు. ఈ ఆటలు కాలక్షేపానికే కాక మెదడుకు చక్కటి వ్యాయామంగా తోడ్పడేవి. మనుషుల మధ్య బంధాలను ఏర్పరిచేవి. ఇప్పుడు గాడ్జెట్స్, సెల్ ఫోన్లు వచ్చాక డిజిటల్ గేమ్స్కు పిల్లలు ఆకర్షితులయ్యారు. తద్వారా చిన్న వయసులోనే శారీరక, మానసిక సమస్యలకు లోనవుతున్నారు. మితిమీరిన స్క్రీన్ వీక్షణ వల్ల కంటి జబ్బులు వస్తున్నాయి. ఒంటరితనం ఆవహిస్తోంది. ఈ డిజిటల్ అడిక్షన్ తగ్గించేందుకు పిల్లలకు మళ్ళీ సాంప్రదాయ ఆటలను అలవాటు చేయాలి. అమెజాన్, ఫ్లిప్కార్ట్లలో చాలా వరకు సాంప్రదాయ ఆటలు వస్తువులు లభిస్తున్నాయి. ఇప్పుడు మనం జీవన నైపుణ్యాలు అవసరం టాపిక్ చూద్దాం. అగ్ని ప్రమాదం నుంచి ఎలా తప్పించుకోవాలి? భూకంపం వచ్చినప్పుడు మనల్ని మనం కాపాడుకోవాలంటే, నీళ్ళలో పడ్డప్పుడు క్షేమంగా ఒడ్డుకు చేరడం ఎలా? సైబర్ క్రైమ్ బారిన పడకూడదంటే ఆ ఆపత్కాలంలో పోలీసుల రక్షణ ఎలా పొందాలి? ఎవరైనా అనుచితంగా ప్రవర్తిస్తే ఎలా అప్రమత్తం కావాలి? ఇవన్నీ పుస్తకాల్లో ఉండవు, కానీ జీవితానికి అవసరం. ఉపాధ్యాయులు, తల్లిదండ్రుల ద్వారానే ఈ జీవన నైపుణ్యాలు అంటే లైఫ్ స్కిల్స్ నేర్చుకోవాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రతి విద్యార్థి లైఫ్ స్కిల్స్ను తప్పనిసరిగా నేర్చుకోవాలి. జీవితంలో పిల్లలు స్వతంత్రంగా ఎదిగినప్పుడే ధైర్యంగా బతకగలుగుతారు. ఎలాంటి ఉపద్రవం వచ్చినా అవలీలగా ఎదుర్కొనే సామర్థ్యం లభిస్తుంది. ఇప్పటికే కొన్ని పాఠశాలల్లో ఈ నైపుణ్యాలను పిల్లలకు నేర్పిస్తున్నారు ఉపాధ్యాయులు. అలాంటి అవకాశం లేని పిల్లలకు జీవన నైపుణ్యాలను తల్లిదండ్రులే నేర్పించాలి. కొందరు వ్యక్తిత్వ వికాస నిపుణులు లేదంటే మానసిక నిపుణులు చెప్పే ప్రత్యేక ఆన్లైన్ తరగతుల ద్వారా తర్ఫీదు పొందవచ్చు. ఇందుకోసం ఈ వేసవి సెలవుల్లోనే తీరిక లభిస్తుంది. ఇప్పుడు మనం ఆర్థిక సాహిత్యం అత్యవసరం అనే టాపిక్ చూద్దామండి. మొక్కై వంగనిది మానై వంగుతుందా అంటారు పెద్దలు. అది నిజమే. ఇప్పుడున్న వాణిజ్య ప్రపంచంలో మనిషిని అడుగడుగునా వస్తు వ్యామోహం ఆకర్షిస్తూనే ఉంటుంది. దాని నుంచి బయటపడడం చాలా కష్టం. 1,00,000 రూపాయలకు పైగా జీతం సంపాదించే ఉద్యోగులు సైతం ఆర్థిక క్రమశిక్షణ లేక అప్పుల పాలై జీవితాన్ని ఆగమాగం చేసుకున్న ఉదంతాలు అనేకమున్నాయి. అదే 10,000 జీతమున్న చిరుద్యోగులు సొంతింటి కలను నెరవేర్చుకున్న సంఘటనలు ఉన్నాయి. దీనికంతటికీ కారణం పొదుపు, మితిమీరిన ఖర్చు పెట్టకపోవడం. ఇవన్నీ పర్సనల్ ఫైనాన్స్ పాఠాల్లో పిల్లలకు వివరిస్తున్నారు ఆర్థిక నిపుణులు. Reserve Bank of India, Securities Exchange Board of India వంటి ఆర్థిక సంస్థలు సైతం పిల్లలకు అర్థమయ్యే రీతిలో పర్సనల్ ఫైనాన్స్ పరిజ్ఞానాన్ని అందిస్తున్నాయి. ఆన్లైన్లో కూడా కొన్ని సంస్థలు పిల్లలకు నామమాత్రపు రుసుముతో శిక్షణ అందించి పరీక్షలు నిర్వహిస్తున్నాయి. డబ్బు అంటే ఏమిటి, బ్యాంకులు, stock market, mutual funds, gold, ETFలు ఎలా పనిచేస్తాయి వంటివన్నీ పిల్లలు తెలుసుకోవాలి. పుస్తకాలే పునాది అనే టాపిక్ చూద్దాం. టీవీలు, సెల్ ఫోన్లు, కంప్యూటర్లు వచ్చాక చదవడం తగ్గింది. సమయం దొరికితే చాలు ఏదో ఒక స్క్రీన్కు అతుక్కుపోయే పరిస్థితి. ఈ దురలవాటుకు ఒకే ఒక్క ఔషధం పుస్తక పఠనం. ఇప్పుడు ఎలాంటి పుస్తకాన్ని అయినా ఆన్లైన్లో వెంటనే తెప్పించుకోవచ్చు. పిల్లలకు ఇష్టమైన 4 పుస్తకాలను ఆర్డర్ చేస్తే తప్పకుండా చదువుతారు. రీడింగ్ అలవాటు వల్ల లెక్కలేనన్ని ప్రయోజనాలు ఉన్నాయి. ఊహాత్మక శక్తి పెరుగుతుంది, తార్కిక పరిజ్ఞానం అలవడుతుంది.
సెలవుల్లో ప్రతి వారం ఒక చిన్న పుస్తకాన్ని పూర్తి చేసేలా ప్రోత్సహించాలి. చదివిన సారాంశాన్ని పిల్లలు చెబుతుంటే పెద్దలు శ్రద్ధగా వినాలి. అప్పుడే పిల్లల్లో పఠనాసక్తి పెరుగుతుంది. పుస్తక పఠనంతో పాటు స్టోరీ టెల్లింగ్కు ప్రాధాన్యం ఇవ్వాలి. ఇంటర్నెట్లో రకరకాల స్టోరీ టెల్లర్స్ ఉన్నారు. వాళ్ళను అనుసరిస్తే హాయిగా వినొచ్చు. వేసవి సెలవుల్లో పాఠ్యాంశాలకు చెందిన పుస్తకాలు కాకుండా ఇతర పుస్తకాలను చదివించడానికే ప్రాధాన్యం ఇవ్వాలి. అవసరమైతే పెద్దలే దగ్గరుండి పిల్లలను గ్రంథాలయాలకు తీసుకెళ్ళాలి. మెల్లగా అదే అలవాటుగా మారుతుంది. పఠనం జీవితాన్ని ఎంతో కొంత మారుస్తుంది అని చెప్తున్నారండి. ఇవండి పిల్లలు సెలవుల్లో హాలిడేస్లో జాలీ డేస్గా ఇలా కూడా చేసుకోవచ్చు, ఇవన్నీ చేసుకోవచ్చు అని మనకి చెప్తున్నారండి. ఇలా హాలిడేస్ని జాలీ డేస్గా మార్చుకోమని ఇవన్నీ మనకి యూస్ఫుల్ అవన్నీ చేసుకొని చేయాలని చెప్తున్నారండి. పిల్లలకి, పెద్దలకి, తల్లిదండ్రులకి, పిల్లలకి అవగాహన పరిచారండి ఈ వీడియోలో. నేను అందుకే ఈ వీడియో అందరికీ యూజ్ అవుతుందని ఈ వీడియో చేశానండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ని టచ్ చేయండి. అందరూ కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, అందరికీ ధన్యవాదములు. Thank you for watching. Okay, bye పిల్లలు.